చూడండి, జస్ట్ అనేది ఈ ఫ్లవర్ అనేది ఎలా కుట్టాలి, ఈ డిజైన్ ఎలా కుట్టాలి మొత్తం కుట్టి చూపిస్తాను. జస్ట్ ఒక పాయింట్ అనేది ఇలా మీరు గీసుకున్న తర్వాత ఒక పక్క ఒకటి, ఇంకో పక్క ఒకటి, 4. ఇక్కడ చూడండి, మళ్ళీ 1 2 వేసారా, మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అంటే చూసారా 1 2 మొత్తం 4 అయ్యాయి. మళ్ళీ ఒకటి, ఇక్కడ ఒకటి, మొత్తం 6 రావాలన్నమాట. ఇలా పాయింట్ లాగా మధ్య ముందు ఎదురు బొదురు వేసుకుని ఈ మధ్యలో 2 2 వేసేయండి, అయిపోతుంది. ఇప్పుడు వర్క్ అనేది ఎలా చేయాలో చూపిస్తా. చూడండి, ఇక్కడ 2 6 12 దారాలు తీసుకుని ముడి చివర్లో వేసుకుని, ఇది 5 నెంబర్ నీడిల్ అనమాట. 5 నెంబర్ నీడిల్ అనేది తీసుకుని హ్యాండ్ వర్క్ నీడిల్ అనేది కంపల్సరీగా ఏంటంటే మీరు ఈ చుక్క మీద అనేది ఒకటి ఇలా తీసి పర్ఫెక్ట్గా ఇలా అనేది ఒక చేత్తో ఇలా పట్టుకుని జస్ట్ సూదికి ఇలా తిప్పడం, తిప్పి అక్కడే గుచ్చేయడం అనమాట. అక్కడే గుచ్చేస్తే అది నాట్ అనేది ఏర్పడిపోతుంది. ఇలా చివరి దాకా ఈ చెయ్యి అనేది ఇలా వదలవద్దు, ఇలా అనేది వదిలేయండి. ఈ నాట్ అయిపోయింది. మరొక చుక్క మీద కరెక్ట్గా అలా తీసి అండి ఫ్రెండ్స్, ఇలా అనేది మీరు ఇలా తిప్పి సూదికి అనేది కరెక్ట్గా అక్కడ అనేది ఎక్కడైతే తీసారో దారం అనేది అక్కడే గుచ్చేయాలి సూది. అప్పుడు ఈ హ్యాండ్ అనేది ఇలా పట్టుకుని వదిలేయాలన్నమాట. ఇలా అనేది ప్రతిదీ కూడా నాట్స్ అనేవి వేసుకోవాలి. ఇది హ్యాండ్ వర్క్ సూదితో కంపల్సరీగా ఇలా సూదికి ఇలా తిప్పి అక్కడే సూది అనేది గుచ్చి మళ్ళీ కింద దారం అనేది లాగాలన్నమాట. ఇలా అనేది నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోతే ఈ వర్క్ అనేది ఈజీగా అయిపోతుంది. కానీ చివరి దాకా చూడండి, మీకు జర్దోసీలో టెక్నిక్స్ కూడా తెలుస్తాయి అన్నమాట. జర్దోసీ అనేది ఎలా కుట్టాలి బీట్స్ చుట్టూ అనేది కూడా చాలా మంచి టెక్నిక్స్ అనేవి మీకు తెలుస్తాయి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీరు చివరి దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈ వీడియో అనేది. మీకు ఈ డిజైన్ కుట్టడం పూర్తిగా వచ్చేస్తుంది. అనేది ఇలా వేసుకుంటూ ఈ నాట్ అనేది వెళ్ళిపోతే ఈ చుట్టూ అనేది ఎక్కడైతే డాట్స్ ఉన్నాయి కదా పెన్సిల్తో, ఆ డాట్స్ వంక ఇలా రౌండ్గా సూది తిప్పడం, అక్కడ అనేది గుచ్చడం, అక్కడ నాట్ అనేది వేసేయడం, ఇలాగే చేసుకుంటూ వెళ్ళిపోతే చాలా ఈజీగా అనేది ఇప్పుడు వర్క్ అనేది అయిపోతుంది. అది ఎలా అవుతుంది అనేది కూడా మీరు చూసేయండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా అనేది నాట్ అనేది వేసాను. ఇది ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ జర్దోసి ముక్క అనేది తీసుకోండి, చిన్న చిన్న ముక్కలే తీసుకోండి మీరైతే. ఇలా కాటన్ దారంతో అనేది 1 2 కుట్లు అనేవి కుట్టండి. కుట్టిన తర్వాత ఇలా అనేది చుట్టూ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళడమే. ఇలా తిప్పుకుంటూ చుట్టూ అనేది స్టిచ్ అనేది వేసుకుంటూ ఇలాగే మీరు రౌండ్ అనేది తిప్పుకుంటూ ఇలా రౌండ్ అనేది వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, ఇలాగే తిప్పుకుంటూ కరెక్ట్గా ఇలా రౌండ్ అనేది ఇలా జర్దోసి అనేది కంపల్సరీగా ఇలా రౌండ్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఇలా ఫ్లవర్ అనేది తయారైపోతుంది. ఇలాగే రౌండ్ అనేది తిప్పుకుంటూ పర్ఫెక్ట్గా ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తే ఎక్సలెంట్ అనేది ఫ్లవర్గా అనేది ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసేవచ్చు. ఫ్లవర్ అనేది ముందు ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఏం వర్క్ వచ్చిందో నేను చెప్తాను చూడండి. ఇలాగే అనేది ఇలా రౌండ్ అనేది వేసేసుకుని లోపల పక్క అనేది ఇలా ముడి అనేది లోపలికి వెళ్ళిపోయి ఒక స్టిచ్ అనేది వేసేస్తే ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అసలైన ఫ్లవర్ ఎలా కుట్టాలో చూపిస్తాను.
చూడండి, జర్దోసి కోసం చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. ఒక సైజ్ ముక్కలు అనేవి కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగే ఇలా చూడండి, ఒక్కొక్క సైజ్ అనేది ఇలా కట్ చేసుకుంటూ పోవాలి, చిన్న చిన్న ముక్కలు. చూడండి, ఈ సైజులో అనేది ముక్కలు అనేవి కట్ చేసుకున్న తర్వాత అసలైన వర్క్ ఇప్పుడు
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలా అనేది రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత వెనకాల అనేది రెండు కుట్లు వేసి ఇలాగే మీరు 1 2 అనేది వేసేసి పైన అనేది 1 2 అనేది వెనకాల అనేది వేసేయాలి. ఇలాగే నిండుగా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట ఈ జర్దోసీలు చుట్టూ. అర్థమైంది కదా? చూడండి, ఎప్పుడు కూడా ఆపోజిట్ అనేది ఇంకోటి రావాలి, అంటే లెక్కలు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఓకేనా? ఇలా అనేది 1, ఇలా 2 అనేది ఇలా చివర్లో వేసి మళ్ళీ మధ్యలో ఒకటి వేసి వెనకాల అనేది ఇంకోటి వేసేస్తే సరిపోతుంది. ఫ్లవర్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా అనేది మీరు దగ్గరగా వేసుకోవాలి. ఇలా ముందు వెనకాల వేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఇలా అనేది ఇక్కడ సెంటర్లో వేసారనుకోండి, ఇక్కడ రెండో మూడో వచ్చేస్తాయి, ఈ సెంటర్లో వచ్చేస్తాయి. ఓకేనా? ముందు ఈ నాలుగు వైపులు నాలుగు వేసి చూపిస్తాను. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత వెనకాల అనేది చైన్ స్టిచ్ వెళ్ళిన తర్వాత ఇలా అనేది 1 2, ఇలా ముందు అనేది ఇంకోటి వెళ్ళిపోయి వెనకాల అనేది ఇంకోటి వెళ్ళిపోయి కరెక్ట్గా ఇంకా ముందుకు అనేది ఇంకోటి వెళ్ళిపోయి ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇలా అనేది మొత్తం అనేది ఇలా మూడు వైపులు అయిపోతుంది. ఇక్కడ 3 3 వస్తే సరిపోతుంది. ఇక్కడ 3, ఇక్కడ 3, ఇక్కడ ఒకటి వచ్చేయాలన్నమాట. చూడండి, ఇక్కడ కూడా మీరు సెంటర్లో అనేది ఈ రెండింటికి సెంటర్లో కూడా ఒకటి అనేది వేసేయండి. వేసేసి పై వెనకాల రెండు కుట్లు వేసి ఇలా డైరెక్ట్గా వెళ్ళి ఒక కుట్టు అనేది కరెక్ట్గా ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా ఇలా వెళ్ళిపోయి ఒక స్టిచ్ అనేది వేసేసి వెనకాల అనేది ఇంకో స్టిచ్ అనేది వేసేసి ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి ఎంత ఫినిషింగ్ వచ్చింది డైరెక్ట్గా వేయడం వల్ల. అంటే డైరెక్ట్గా వేసా, ఒక కుట్టు వేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయా, జస్ట్ ఒక కుట్టు మళ్ళీ వెనక్కి, అలా కూడా కుట్టవచ్చు అనమాట. చూడండి, మరొకటి అనేది ఇలా స్టిచ్ అనేది వేసి వెనకాల అనేది రెండు కుట్లు వెళ్ళి వెనకాల వెళ్ళిన తర్వాత ఇలా అనేది సెంటర్లో అనేది ఒకటి వేసి మళ్ళీ వెనకాల అనేది ఇంకో కుట్టు వేసేస్తే చూసారా ఎలా అనేది ఉంది ఫినిషింగ్ అనేది. అంటే ఇలా వేయడం వల్ల ఫినిషింగ్ అనేది ఉంటుంది అనమాట. చూసారు కదా, ఈ రెండు రకాలు ఉంటాయి. కావాలంటే ఇలా కుట్లు కుట్లు వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ కుట్టు వేసి వెనకాల వేసేయవచ్చు. ఇది కూడా ఒక ఫినిషింగ్. ఇది మంచి ఫినిషింగ్ ఉంటుంది. ఇది కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది, గట్టిగా పట్టుకుని ఉంటుంది. కానీ దీని అంత ఫినిషింగ్ అనేది మీకు అక్కడ చూడడానికి కనిపించదు అనమాట. అది గమనించారు చూడండి. ఇంకోటి అనేది ఫైనల్గా ఇక్కడ చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా అనేది వెనకాల రెండు కుట్లు అనేది వేసి ఒక స్టిచ్ అనేది సెంటర్లో అనేది వేసేసిన తర్వాత వెనకాల అనేది ఒకటి అనేది తిప్పేసి కరెక్ట్గా ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేసారనమాట. ఇలా అనేది అన్ని కోణాల్లో నింపుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అలాగే నింపాలి, ఇక్కడ కూడా అలాగే నింపాలి. చూడండి, ఇలా అనేది ఇక్కడ వెనకాల రెండు కుట్లు వేసిన తర్వాత పైకి అనేది వెళ్ళి కరెక్ట్గా ఒక స్టిచ్ అనేది వేసి ఇంకోటి అనేది వేసి ఇలా మీరు కరెక్ట్గా అనేది ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఎక్సలెంట్గా అనేది ఉంటుంది వర్క్ అనేది. ఇలా మీరు ఎండ్ not అనేది వేసేయాలి కంపల్సరీగా. ఈ రెండింటికి మధ్యలో సెంటర్లో అనేది ఒకటి అనేది వేసుకోవాలి. అటు ఇటు అనేది ఒకటి వస్తుందన్నమాట. అది అలా అనేది చేసుకుంటేనే మీకు వర్క్ అనేది ఎక్సలెంట్గా కరెక్ట్గా నీట్గా ఎక్కడ తేడా రాకుండా వస్తుందన్నమాట. ఇలా అనేది ఎండ్ not వేసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి రావాలి, ఇక్కడ ఒకటి రావాలి. ఇక్కడ అనేది రెండు కుట్లు అనేవి వేసేసి ఇక్కడ లాస్ట్ అనమాట ఇంకోటి వేస్తే అయిపోయిద్ది. కానీ ఇలా అనేది నీట్గా ఇలా మూడు మూడు ఇలా కుట్లు అనేవి మూడు కుట్లలో లాస్ట్ వెనకాల నాలుగో కుట్లో కంప్లీట్ చేయించుకోండి. ఇలాగే అయిపోతుంది. చూడండి ఫైనల్ అనేది అనమాట. ఇలా అనేది కుట్టు వేసిన తర్వాత వెనకాల అనేది రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఇలా వేసి పైకి అనేది ఇంకోటి వేసిన తర్వాత వెనకాల అనేది ఇంకోటి వేసి ఇలా అనేది కంప్లీట్ అనేది ఈ వర్క్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా కంప్లీట్ అనేది చేసేసిన తర్వాత ఈ ఫ్లవర్ అంతా ఇప్పుడు చూడండి, ఈ ఫ్లవర్ ఎంత ఎంత అందంగా ఉందో చూసారా. చాలా ఈజీ వర్క్, కాకపోతే చెప్పింది చెప్పినట్లుగా మీరు స్టెప్ బై స్టెప్ చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది ఒక పూస అనేది వేసేసిన తర్వాత ఇక్కడ కుట్టేయాలన్నమాట. కుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే చూడండి, చాలా ఈజీ వర్క్ ఇది. ఎండ నాట్ అనేది వేసేసిన తర్వాత ఒక గోల్డ్ పూస అనేది తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలంటే ఇలా అనేది వెనకాల అనేది ఒక రెండు కుట్లు అనేవి వేసేసి వెనకాల ఒక కుట్టు వేసి ఇలా అనేది ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసి మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది ఇలా వేసి వెనకాల అనేది ఇంకో స్టిచ్ వేసేస్తే ఎండ్ అయిపోతుంది. ఇలా అనేది పక్కన వచ్చేసి మళ్ళీ ఇంకో కుట్టు అనేది ఇలా తీసుకుని సేమ్ అన్నమాట. ఇలా అనేది వెనకాల వచ్చేసి ఇక్కడ నుంచి అనేది 1 2 చివర్లో మూడోది అనేది వేసేయాలి. వేసేసి మళ్ళీ అనేది ఇక్కడికి వచ్చేయాలి రెండు కుట్లు. ఇలాగే అనేది మళ్ళీ అనేది ఇక్కడ చూడండి, ఇలా అనేది ఒక కుట్టు వేసేసి వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసేసి కరెక్ట్గా అనేది 1 ఇలా 2 అనేది వేసేసి వెనకాల అనేది ఇంకోటి వేసేస్తే ఇలా ఫ్లవర్ అనేది తయారైపోతుంది చూసారా. మళ్ళీ ఇంకోటి అనేది ఇలా వచ్చేసి ఇలా అనేది పూస అనేది కిందకి జరిపేసి ఇక్కడ రెండు కుట్లు అనేవి వేసి ఇలా అనేది ఒకటి వేసి ఇంకోటి అనేది ఇలా వేసి ఇలా అనేది వెనకాల అనేది ఇంకోటి అనేది వేసేసి పైకి అనేది వెళ్ళిపోయి 2 కుట్లు వేసి ఇలా అనేది పూస అనేది వదిలేసి వెనకాల అనేది 2 కుట్లు వేసి ఇక్కడ నుంచి మళ్ళీ అనేది ఇలా మొదలుపెట్టి ఇలా అనేది ఈ పక్కన అనేది వెళ్ళి కరెక్ట్గా ఇక్కడ స్టిచ్ అనేది చేసి వెనకాల అనేది 2 కుట్లు అనేది వేసేసి ఎండ్ not అనేది వేసేయాలి. చూసారు కదా ఫ్లవర్ అనేది ఎలా తయారైపోయిందో. ఇలా అనేది ఫ్లవర్ కుట్టుకోవాలన్నమాట. వర్క్ అంతా చాలా easy work my dear friends, కానీ ఈజీగా శాంపిల్గా కుట్టేయవచ్చు. చూడండి ఇలా అనేది ఒకటి నుంచి ఇలా పైకి అనేది కుట్టుకుంటూ రెండు రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఇలాగే రెండు రెండు కుట్లు అనేవి ఇలాగే చేసుకుంటూ వెళ్తే ఈ ఆకులు అనేవి బాగుంటాయి అన్నమాట. ఎక్సలెంట్గా అనేది పర్ఫెక్ట్గా అనేది ఇలా చీరాపత్తి అనేది చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఇలా చీరాపత్తి అయిపోయిన తర్వాత ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఈ ఆకు అనేది అవుట్లైన్ కుడితేనే షేప్ అనేది వస్తుంది, గమనించుకోవాలి. ఇక్కడ ఆకుకి అవుట్లైన్ అనేది కంపల్సరీ కుట్టాలి, ఆ షేప్ అనేది వచ్చేస్తుంది. లేదనుకోండి అది బాగుండదు, అది ఒక విషయం గమనించుకోండి. ఇలా అనేది ఎండ్ not అనేది వేసేసి ఇక్కడ పర్ఫెక్ట్గా అనేది ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి ఏంటంటే మీకు ఆకులు అనేవి ఉంటాయన్నమాట. అవి లోడింగ్ ఆకులు. ఇలా లోడింగ్ ఆకులు అనేవి రెండు రెండు కుట్లు అనేవి వేసేసి కరెక్ట్గా ఒక కుట్టు అనేది ఇలా వేసి దీనికి కూడా అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట. నైస్గా కుడితేనే అది ఆకు అనేది ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఆకు అనేది ఎక్సలెంట్ అయిపోయింది. ఎండ్ not అనేది ఇక్కడ పర్ఫెక్ట్గా అనేది వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత ఈ ఆకు అనేది ఎండ్ not వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ కూడా ఒక ఆకు అనేది వస్తుందన్నమాట. ఇది కూడా ఇలా అనేది లాగి 1 2 కుట్లు, మళ్ళీ పైన 2 కుట్లు, కింద 2 కుట్లు, ఇలాగే ఈ లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోతే చాలా easy work my dear friends. ఇది మీరు చేసేవచ్చు. కాకపోతే ఏంటంటే నెట్ ఉంది చూసారా, ఆ నెట్ అనేది బిగించడం అనేది ప్రాసెస్ ఎక్కువ. కనీసం ఒక వీడియో వచ్చి 3 గంటలు పోతుంది, 2 గంటలు పోతుంది కాబట్టి నేను చేయలేకపోతున్నాను. కానీ నెక్స్ట్ టైం అనేది ఒక షార్ట్లీగా చేద్దామని చెప్పి సింపుల్ సింపుల్ డిజైన్స్ అనేవి నేను చేస్తాను అనమాట. ఇలా అనేది మీరు వేసేసి జస్ట్ ఈ అవుట్లైన్ అనేది వేసేసి ఇక్కడ కూడా ఇలాగే అవుట్లైన్ అనేది జస్ట్ ఇలా అనేది వేసేసి ఇటు కూడా అలాగే జస్ట్ ఇలా అవుట్లైన్ అనేది వేసేసి ఇప్పుడు చూడండి దీంట్లో ఏం వర్క్ వచ్చిందో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది మీరు కరెక్ట్గా ఇక్కడ 2 బీట్స్ అనేవి వేసేటట్లుగా అవుట్లైన్స్ అనేవి ఉండాలన్నమాట. ఇలా ఎండ నాట్ అనేది వేసేయాలి. ఇలాగే రెండు రెండు బీట్స్ అనేవి వదులుకుంటూ ఇలా ఎండ నాట్ అనేది కంప్లీట్ చేసేయాలి. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి ఈ చీరాపత్తి అనేది ఉంది చూసారా, దీని లోపల నుంచి రావాలన్నమాట బీట్స్ అనేవి. ఇలా వచ్చుకుంటూ కరెక్ట్గా బయటికి అనేది వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా అనేది ఇలా లోపలికి అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే కరెక్ట్గా అనేది ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి.
చూడండి, ఇక్కడ నుంచి అనేది మొదలుపెట్టి ఇలా లైన్స్ అనేది మొత్తం నింపేసిన తర్వాత ఈ వర్క్ అంతా ఎలా ఉంటుందో చూడండి ఒకసారి కంప్లీట్గా. ఇది మొత్తం కుట్టేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, వర్క్ అనేది ఇలా కంప్లీట్ అయిపోయింది. ఈజీగా ఈ ఫ్లవర్ అనేది మీరు కుట్టేయవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే నేను చెప్పింది చెప్పినట్లుగా ఫాలో అవుతే మాత్రం గ్యారంటీగా ఈ ఫ్లవర్ అంతా ఈజీగా వస్తుంది. ఈ వర్క్ అంతా చాలా ఈజీగా చేసేవచ్చు. బార్డర్ లాగా నెక్ చుట్టూ వేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలంటే ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక ఈ వర్క్ అంతా ఏంటంటే చాలా ఈజీ వర్క్. కాకపోతే ఈ ఫ్లవర్ అనేది మెయిన్ అనమాట. నేను చెప్పింది చెప్పినట్లుగా ఆ స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్ళండి, ఈజీగా మీకు అయిపోతుంది.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం, కింద నుంచి అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఈ కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు.
దాంతోపాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా? మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. WhatsAppలో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే WhatsAppలో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కే మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా WhatsAppలో మెసేజ్ చేయవచ్చు.